వెంకటేశ్వర్లు సార్, వడ్డే వెంకటేశ్వర్లు. నేను నంద్యాలలో బండి మీద టిఫిన్ అంగడి పెట్టుకున్నాను. నన్ను సంపుతా అని చెరువు కట్ట మీద చంపి నిన్ను చెరువు కట్టలో పారేస్తా, ఎవరు వస్తారో నేను చూస్తా, పోలీసు నా కొడుకులు ఏం చేస్తారో చూస్తా, ఆ నా కొడుకులకు లెక్క బాధెగ్గితే ఆ నా కొడుకులే ఊరుకుంటారు అని నన్ను బెదిరించి నీ కాళ్ళు చేతులు ఇరగ్గొడతా అని చెప్పి నన్ను ఈ విధంగా హింసించుతుంటే నేను పోలేక నా పిల్లలు స్పందన లెక్కకని పిలిపించి ఏరే వాళ్ళు వాళ్ళు పిలిపించి వీళ్ళు కలిసి కొట్టినారు సార్. వాళ్ళు స్పందన వాళ్ళు సారోళ్ళు కూడా ఉన్నారు, ఆ డబ్బులు ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ ముందరనే తాళిబొట్టు దంచి ఈ విధంగా బరికి ఈ విధంగా తయారు చేసి ఆ పాపకు ఇట్లా చెయ్యి ఇరగ్గొట్టి పంపించారు సార్. ఇట్లా జరిగింది. మాకు ఆత్మకూరు బండి ఆత్మకూరు ఎస్ఐ గారు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను. గవర్నమెంట్ను కూడా అడుగుతున్నాను, న్యాయం చేయాలి.
మీ అల్లుని పేరు ఏం పేరు?
ఎస్పీ సారు మమ్మల్ని కాపాడాలి. మా అల్లుని పేరు వడ్డే వెంకటేశ్వర్లు. వాడు పెద్ద కేటి నా కొడుకు, అందరికీ తెలుసు.
యా ఊరు?
పార్నపల్లె వంది, పార్నపల్లె సార్ వంది. పార్నపల్లెలో వానికి వాళ్ళ వాళ్ళు కూడా దూరం అయిపోయారు, వాళ్ళ తమ్ముళ్ళు.